హలో అందరికి.
హలో అందరికి. బిస్మిల్లాబాద్ చేసినాము.
బిస్మిల్లాబాద్.
బిస్మిల్లాబాద్లో మిక్చర్ వేసుకొని తినాలా, బూందీ, అలాగే పప్పు.
ఇది
మా వాడు కర్షకాయలు తింటున్నాడు. మురుకులు, అన్నం, బుడ్డల కారం, అప్పడాలు,
అలాగే మంచినీళ్ళు.
పెరుగు, నెయ్యి.
మర్చిపోయాను. దాన్ని సల్లేవు మొత్తం వేసా అని చెప్పి.
Ivan, give me spoon beta. Spoon ఇవా?
నెయ్యి పోసుకోండి.
చూస్తేనే కలర్ఫుల్గా ఉంది అత్తమ్మా. యమ్మీ యమ్మీ. బఠానీలు, క్యారెట్, బీన్స్,
యమ్మీ.
హెలికాప్టర్.
మునక్కాయలు,
మునక్కాయలు. ఇది బిస్మిల్లాబాత్ బాగా అన్ని వెజిటేబుల్స్ తో కలర్ఫుల్ గా ఉంది. ఆ బూందీ మర్చిపోయినాం, బూందీ చల్లండి.
బూందీ వేసుకోండి. బూందీ వేసుకుంటేనే దానికి కాంబినేషన్
మా ఇంటి దగ్గర హెలికాప్టర్ సౌండ్ వస్తుంది.
సౌండ్ కాదు, హెలికాప్టర్ పోతుంది.
పోతుంది.
ఇట్లా బూందీతో అన్ని వేసుకొని సూపర్ ఉంది.
అదో
అవంతా వేడి వేడిగా ఉంది, చాలా బాగుంది.
కలర్ఫుల్ ఉంది.
బాగుందా బేటా?
నెయ్యి వేసుకొని ఇట్లా బూందీ వేసుకొని తింటుంటే చాలా టేస్ట్ ఉంటుంది.
అదా మీరు చేత తినండి. ఇవాన్ చాలా బాగుంది కదా, తిను. అమ్ములు తిందురా నువ్వు కూడా.
వద్దాత.
నెయ్యి వేసుకున్నా.
అమ్ముడికి వెజిటేరియన్ ఇష్టం లేదు. చికెన్ పకోడా, చికెన్ బిర్యానీ
నీకు కూడా ఇష్టం లేదు చెప్పాలంటే.
బిస్మిల్లా బాత్ బదులు చికెన్ బాత్ ఏదన్నా
చేస్తే.
మిక్చర్ తింటుంటే బాగుంది.
మధ్యలో నెయ్యి ఫ్లేవర్ ఎక్సలెంట్ ఉంది అసలుకి.
తింటు కొంచెం.
వెజిటేరియన్స్ కి కూడా ఏం టేస్ట్ ఏం తగ్గేటట్లేదు.
ఇది అయిపోయినాక
ఇట్లా బిస్మిల్లా బాత్ ఇట్లా వెరైటీస్ చేసుకుంటే చాలా బాగుంటది. అప్పడాలు కూడా ఏం అవసరం లే మనకి. ఇంకా వెజిటేబుల్, ఇది బిస్మిల్లా బాత్ వెజిటేబుల్స్ చేసినది, నెయ్యి కొద్దిగా బూందీ ఉంటే చాలు. ఏ ఐటమ్ ఏమి పట్టుకోము మనము, అంత బాగుంటది ఇది.
ఇవాళ తిన్నాను, ఒక్క స్పూన్ తిన్నా.
అప్పుడే వేసుకొని ఇంకా బాగుంది.
నేను అక్కడ కొడతా చూడు.
అప్పుడే బూంది
నువ్వు పిలిచిన తినుకుంటా మాటలు మాట్లాడాలా?
కలుపుకొని తింటే బాగుంటుంది.
అటు మాట్లాడకు, తినుకుంటా. మా టీచర్ పెట్టి చెప్పింది చూడు.
అవునా?
మీరు తింటున్నారు కదా, మళ్ళా సౌండ్ వస్తుంది అని చెప్పాడు.
ఇదో
సౌండ్ వస్తే కన్నా తంతాడు.
నీకు
అయిపోయా అయిపోయా.
అప్పడం
ఎక్కడ తినలేదు.
పెద్ద
ఎట్లా చేసినావు అత్తమ్మ? ఇది చాలా బాగుంది.
కూరగాయలు పక్కకు ఉడకబెట్టిన,
ప్లేట్ నాకు.
పప్పు ఉడకబెట్టి అన్నంలో అన్నం ఉడుకుతప్పుడు పప్పు కలిపి ఈ కూరగాయలలో నూనె వేసి మగ్గబెట్టిన అని లాస్ట్ అన్నంలో పోసేసిన.
ప్లేట్.
పప్పు ఉడకబెట్టినది
లాస్ట్కి అన్ని కలిపేసి మగ్గబెట్టు.
తర్వాత నెయ్యితో పెట్టిన.
మా లోపలేకపోదాము, మా లోపలేకపోదాము, మా లోపలేకపోదాము. ఫోన్ చూసా లోపల.
ఇవాళ తిన్నాడు,
వీడు వచ్చి కదా ఫోన్ చూసేది.
అందుకే ఇప్పుడు తినట్లేదు. ఇవాళ గుడ్డు, అన్నము, పప్పు, ఆమ్లెట్ తిన్నాడు.
ఆమ్లెట్ వేపించుకొని తిన్నాడు కదా.
నీళ్ళు తాగు, నేను కొంచెం నీళ్ళు తాగు.
ప్లేట్.
ఏమి ఇవ్వాలి నేనా?
నీకు ప్లేటా? నేను
నేను ఇస్తలే. తింటావా?
తినిపియా?
చాలా బాబా, ఇంకా బాబు ఏడుస్తున్నాడు, నేను పోయొస్తాగా.
ఓకే ఓకే,
ఎద్దునా
మా చిన్న బాబు లేచినాడు, అందుకే ఇంకా
నీళ్ళు పోయి కడుగుతా,
కొన్ని నీళ్ళు కలుపుతాం.
మళ్ళీ ఇక్కడికి వస్తే ఇంకా ఇవి ఏ ఐటమ్స్ ఇట్లా ఉండవు, అందుకే నేనే వాడి దగ్గరకు
గలీజుంది. అయ్యా, నీళ్ళు
తింటావు
పోతున్నాను.
పోసుకొని
అమ్మా.
అర్థమా?
నీళ్ళంటే అర్థమైంది.
గలీజుంది.
పట్ల నీళ్ళు ఇస్తాను.
మా నీళ్ళు తాగుతా,
మా బావ నాకే దాన్ని
తాగు.
నీళ్ళు తాగుతా.
బట్టే కనుక్కోవచ్చు మీరు ఎంత టేస్టీగా ఉందనేది. వదిలితే ప్లేట్ కూడా మొత్తం నాకేస్తున్నాడు.
చాలు చాలు.
బెట్ట నీళ్ళు పోసిస్తుంది దాంట్లో.
అన్నం తింటా తెల్లన్నం.
గలీజ్ అయిపోతుంది.
తింటే కొద్దిగా
చాలా ఫుల్ అయింది.
ఇంకా తిను.
చెయ్యి.
వెజిటేబుల్స్ అన్నీ బాగున్నాయి.
ఫుల్ అయింది బాబా.
ఇంకా తిన్నా.
నెయ్యి ఎద్దునా?
కొంచెం
మా చిన్న బాబుకు నెయ్యి వేస్తున్నా, మా ఇవాన్ ప్రిన్స్కు.
స్పూన్తో తింటావా ఇవాళ? పట్టు పట్టు పట్టు, టేక్ the spoon. ఆడుంది
ఇక్కడ
ఆడనే ఉందిలే.
చూడు, అది తిను అది తిను.
మిచ్చర ఎలా బూంది
భోజనం చేస్తే తినలేక టేస్ట్ చల్లాకు నాన్న.
అప్పుడు కూడా బాగా తిను.
వేసి పట్టుకో.
పక్కన పక్కన వేసుకోవాలా ఎప్పుడన్నా కానీ పక్కన పక్కన వేసుకోవాలా. ఇక్కడ ఇక్కడ తీసుకొని కొంచెం వేసిన అక్కడ.
నిజంగానే చేసినట్టు.
హే అమ్మ ఎక్కడ పోయింది?
తమ్ముడు ఏడుస్తున్నాడని కింది పోయింది.
ఏ తినేదా? ఇది తినేదా?
నేను పెరగన్నం వేసుకో.
పప్పు ఏమా?
తీసుకొని తీసుకొని.
తెల్లన్నం పెట్టాలా?
తెల్లన్నం పెట్టాల.
నీకు వద్దులే నాన్న. చాలా.
పప్పు వేడి చేసుకుంటావా?
బేటా ఇవాను.
కట్టకుండా.
చూడ ఎంత బాగా వచ్చింది. తినేస్తున్నా. ఇంత దండిగా వచ్చేది.
అదంతా తింటే నువ్వు గుడ్ బై.
కొన్ని నీళ్ళు పెట్టలేరు ఇక్కడ. నీళ్ళు తాగాలి ఇక్కడ. నీళ్ళు ఎక్కడున్నాయి?
నువ్వేం తినలేవు నీళ్ళ నీకు.
కొన్ని ఛే, ఏంటి?
పట్టు. పో.
ఝాన్సీతో పాటు ఫోన్ తీసుకొని లోపలికి పోతా, సరేనా?
లోపల.
ఫోన్ తీసుకొని లోపలికి పోతా, సరేనా? అంటే వద్దంటావు. సరేనా అంటే?
సరే బేటా.
వదినా.
ఓ.
ఫోన్ తీసుకొని మన ఫోన్ గేమ్, ఫోన్ గేమ్. నేను పెరగన్నం తింటా.
తిందు పో. వచ్చే కడుక్కొచ్చుకో, మళ్ళీ తిందు.
డాన్స్ తింటూ నేను కూడా తింటా. రైట్
కొంచెం బేమా.
నాకు ఆ అన్నం కావాలి.
నీళ్ళు తిని తినడంట తినడు.
ఆ అన్నం కావాలి నాకు, పెరుగన్నం కావాలి.
చేస్తాను.
లేదు.
చేస్తాను.
డాన్స్ చేయండి, డాన్స్ చేస్తుంది.
ఏందమ్మా ఇంత ఫుల్గా తింటున్నా?
మళ్ళీ పిల్లలు వేస్ట్ అవుతుంది తినేసి. నీకు ఈ ప్లేట్లోనే వేయాలి కదా, వేస్తాం ఉండు కొంచెం.
మా ఇవానికి రేపు నుంచి బిస్మిల్లా బాద్ కట్టి రోజు ఇంట్లో కూర్చొని తింటాడు, తిన్నటాడు.
మా పిల్లలకి ఇష్టమని బిస్మిల్లా బాద్ చేయమని అయితే చేసినాను ఈరోజు. బాగుందని తింటున్నారు. అదా మా మనవాడు తింటున్నారు. చాలా అవుతున్నా
నాకు లైట్ అన్నం కావాలి.
లైట్ అన్న
నాకు తెల్లన్నము పెరుగన్నం. తువ్వా తువ్వమ్మా. ఈగలు వస్తే అమ్మని నమ్మలేస్తా.
పెరిగేస్తున్నా. అది అందుకో ఇవ్వండి, పెరిగేస్తా. చాలు. దాన్ని కల్పిస్తాను.
నాకు ఇంత ఇస్తుందా?
వేసుకో. కొంచెం పప్పు ఎల్లిపాయ కారం అవుతుంది, అది బుడల కారం బాగుంటుంది టేస్ట్.
కొంచెము జేకోంకి
టేస్ట్ బాగుంటుంది. అది స్పూన్ కొంచెం కారం వేసుకుంటా, కొంచెం ఉప్పు వేసుకుంటా.
జేకోంగ్ బుడ్డ జేకోంగ్ బుడ్డ అని ఇచ్చారు. జేకోంకి బుడ్డ.
తిను. తిన్నాయినా కడుక్కుంది తర్వాత నేను కడుగుతాను. నాయనా మా అమ్మ తిన్నాను. ఏం కాదు.
తిన్నామా అందుకు తెప్పులు వస్తున్నాయి.
తిని. కొంచెం తిను. నువ్వు ఒక ముద్ద, నేను ఒక ముద్ద.
నిన్ను తిన్నా.
సూపర్.
నాకు నీళ్ళ కారమైతుంది. సరే కావాలి.
అయితే బిస్మిల్లాబాదు అన్నం, తెల్లన్నము, మురుకులు, బుడ్డల కారము, అప్పడము, పప్పు, నెయ్యి, పెరుగు, చాలా కడుపు నిండా తిన్నాము.
నేను కూడా కడుపు నిండా తిన్నా.
బాగున్నాయి టేస్ట్ కూడా. మా చిన్న బాబు కూడా బాగా తిన్నాడు. మా ఇవాన్ ఫ్రెండ్స్.
నువ్వు చెప్పు నాన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఈడ
చెప్పు బేటా.
మా ఈడ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.